Hi friends, welcome to my channel Change Your Life Pick Diamonds. అమ్మాయిలకు sukanya samriddhi yojana ఉన్నట్లే అబ్బాయిలకు కూడా ఈ స్కీమ్ ద్వారా అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి కొంతకాలం తర్వాత మనం రిటర్న్గా లంసంగా అమౌంట్ని పొందవచ్చు. ఈ స్కీమ్ పేరే PPF, public provident fund. ఇందులో ప్రతి ఒక్కరూ పెట్టుబడి పెట్టవచ్చు. ఇది ఒక savings cum tax savings scheme. ఇందులో గవర్నమెంట్, ప్రైవేటు ఉద్యోగస్తులు మరియు వ్యాపారస్తులు కూడా అందరూ ఇందులో పెట్టుబడి పెట్టవచ్చు. sukanya samriddhi yojana అనేది ఓన్లీ ఆడపిల్లలకు వాళ్ళ ఫ్యూచర్ అవసరాలకు మాత్రమే దీన్ని రూపొందించబడినది. 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకు వారి ఎడ్యుకేషన్ మరియు మ్యారేజ్ కొరకు అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి కొంతకాలం తర్వాత అసలు ప్లస్ వడ్డీని ఈ sukanya samriddhi yojana ద్వారా వారికి అందివ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం పీపీఎఫ్లో చూసినట్లయితే పీపీఎఫ్ యొక్క టెన్యూర్ వచ్చి 15 సంవత్సరములు. దీంట్లో sukanya samriddhi yojana మాదిరిగానే దీంట్లో కూడా ప్రతి సంవత్సరం అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి 15 సంవత్సరాల తర్వాత అసలు ప్లస్ వడ్డీని రిటర్న్గా పొందవచ్చు. ఇది ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్. దీన్ని మనం బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ స్కీమ్ని మనం ఓపెన్ చేసుకోవచ్చు. సపోజ్ ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నప్పుడు అమ్మాయికి sukanya samriddhi yojana తీసుకుని అబ్బాయికి పీపీఎఫ్ తీసుకున్నట్లయితే అది ఎట్లా వర్క్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. పీపీఎఫ్లో టెన్యూర్ వచ్చి 15 సంవత్సరాలు. 15 సంవత్సరాల తర్వాత అసలు ప్లస్ వడ్డీని మనకు అందివ్వడం జరుగుతుంది. సుకన్య సమృద్ధి యోజనలో టెన్యూర్ వచ్చి 15 సంవత్సరాలు, కానీ అసలు ప్లస్ వడ్డీని 21 ఇయర్స్ తర్వాత అందివ్వడం అనేది జరుగుతుంది. ఈ రెండింటిలోనే అమౌంట్ అనేది 15 సంవత్సరాలు మాత్రమే పే చేస్తాం. కానీ పీపీఎఫ్లో అసలు ప్లస్ వడ్డీని 15 సంవత్సరాల తర్వాత తీసుకుంటాం. కానీ సుకన్య సమృద్ధి యోజనలో 21వ సంవత్సరం తర్వాత తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పీపీఎఫ్లో మినిమం ఇన్వెస్ట్మెంట్ సంవత్సరానికి 500 రూపాయలు. అదేవిధంగా మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,50,000, అంతకంటే ఎక్కువ మనం పే చేయలేం. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజనలో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 250 రూపాయలు సంవత్సరానికి, మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,50,000 రూపాయలు. 1,50,000 కంటే ఎక్కువ మనం పే చేయలేము. ఈ రెండింటిలోనూ మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ అనేది 1,50,000 అనేది కామన్. పీపీఎఫ్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చి 7.1%. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజనలో ఇంట్రెస్ట్ రేట్ వచ్చి 7.6 నుంచి 8.2 వరకు ఉంది. ఈ రెండింటిలో ప్రతి 3 నెలలకి వడ్డీ అనేది కాంపౌండింగ్ అవుతూ ఉంటుంది. అంటే వడ్డీకి మళ్ళీ వడ్డీ వేసి మనకు చక్రవడ్డీని ఈ స్కీమ్ ద్వారా అందిస్తారు. దానివల్ల చాలా ఫాస్ట్గా మన అమౌంట్ అనేది గ్రోత్ అవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ పీపీఎఫ్ మరియు sukanya samriddhi yojana రెండింటిలోనూ కూడా మనం కట్టే అమౌంట్పై అండర్ సెక్షన్ 80C ప్రకారం ట్యాక్స్ డిడక్షన్ 1,50,000 వరకు మనం పొందవచ్చు. అదేవిధంగా మనం లాస్ట్లో తీసుకున్న మెచ్యూరిటీ అమౌంట్ని అండర్ సెక్షన్ 10(10D ప్రకారము ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఒక రూపాయి కూడా మనం ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ లోన్. పీపీఎఫ్లో లోన్ అనేది లభిస్తుంది. అది కూడా 3 ఇయర్స్ దాటిన తర్వాత నుంచి లోన్ అనేది ఇస్తారు. అది ఎంత అంటే మనం కట్టిన అమౌంట్లో 25% మాత్రమే లోన్ అనేది అందివ్వడం జరుగుతుంది. దాన్ని మళ్ళీ తిరిగి నెక్స్ట్ 3 ఇయర్స్లో లోన్ అనేది రిటర్న్ చేయాలి. అది కూడా మనకు వాళ్ళు ఇచ్చే సపోజ్ 7.1% వడ్డీ అయితే దానికి 1% ఎక్స్ట్రా అంటే 8.1%తో మనం లోన్ అనేది క్లియర్ చేయవలసి ఉంటుంది. అదే సుకన్య సమృద్ధి యోజనలో అయితే లోన్ ఫెసిలిటీ అనేది లేదు. Next partial withdrawal. పీపీఎఫ్లో 6 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి పార్షియల్ విత్డ్రావల్ అనేది చేసుకోవచ్చు. అది కూడా మనం కట్టిన అమౌంట్లో 50% మాత్రమే తీసుకోగలం.
అదే సుకన్య సమృద్ధి యోజనలో కూడా పార్షియల్ విత్డ్రావల్ అనేది ఉంది. అది ఎలా అంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఎడ్యుకేషన్ మరియు మ్యారేజ్ కోసం మనం అమౌంట్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ప్రీ క్లోజర్, హెల్త్ కోసం కానీ, హౌస్ కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ ఈ పాలసీని క్లోజ్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. అదేవిధంగా ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇన్ కేస్ రిస్క్ జరిగి చనిపోతే నామినీకి ఈ అమౌంట్ని అందివ్వడం జరుగుతుంది. అక్కడితో ఈ పాలసీ అనేది క్లోజ్ అవుతుంది. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజనలో ఆడపిల్లకు రిస్క్ జరిగి చనిపోతే ఆ పిల్ల యొక్క నామినీకి ఈ అమౌంట్ని అందివ్వడం జరుగుతుంది. అక్కడితో ఈ పాలసీ అనేది క్లోజ్ అవుతుంది. అలా రిస్క్ జరగని పక్షంలో అసలు ప్లస్ వడ్డీని 21 ఇయర్స్ దాటిన తర్వాత ఆ అమ్మాయికి మెచ్యూరిటీగా అందివ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. సపోజ్ మనం ఎవ్రీ ఇయర్ 1,50,000 కట్టడం ద్వారా ఈ రెండింటిలో మ్యాక్సిమం ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. సపోజ్ పీపీఎఫ్లో మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,50,000. ఆ విధంగా మనం ప్రతి సంవత్సరం 1,50,000 చొప్పున 15 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ వచ్చి 22,50,000. దీనికి 7.1% ఇంట్రెస్ట్ కాబట్టి 7.1 ఇంట్రెస్ట్ చూస్తే 18,18,209 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ లభిస్తుంది. ఆ విధంగా అసలు ప్లస్ వడ్డీ రెండు కలిపితే 40,68,209 రూపాయలు 15 సంవత్సరాల తర్వాత మనకి మెచ్యూరిటీగా లభిస్తుంది. ఈ అమౌంట్ని మనం ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఇదే విధంగా సుకన్య సమృద్ధి యోజనలో కూడా మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చి 1,50,000. అందువల్ల ప్రతి సంవత్సరం 1,50,000 మనం పే చేసినట్లయితే మనం మొత్తం పే చేసిన అమౌంట్ వచ్చి 22,50,000. దీంట్లో మనకి 7.6 నుంచి 8.2% మధ్యలో ఉంది. కానీ మనం 8% చొప్పున ఇంట్రెస్ట్ని క్యాలిక్యులేట్ చేసినట్లయితే 47,30,093 రూపాయలు మనకి ఇంట్రెస్టే లభిస్తుంది. ఎందుకంటే దీంట్లో మనం పే చేసేది 15 సంవత్సరాలే, కానీ మనకి ఇంట్రెస్ట్తో కలిపి 21 సంవత్సరం తర్వాత మనకి మెచ్యూరిటీ అమౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల అసలు ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిపి 69,80,093 రూపాయలు మనకి 21వ సంవత్సరం మెచ్యూరిటీగా లభిస్తుంది. దీన్ని ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఈ విధంగా పీపీఎఫ్లో అబ్బాయిలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ ఇందులో ఇన్వెస్ట్ చేసుకుని ఈ పీపీఎఫ్ యొక్క బెనిఫిట్స్ని అందరూ పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ పీపీఎఫ్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.